కాలువ ఫుల్ ఎంజాయ్ అనమాట. ఇక్కడ ఎప్పుడు స్నానాలు చేస్తూ ఉంటాం. మంచిగా నీళ్ళు కాబట్టి చూడండి ఎంత బాగుందో. పొద్దు పొద్దున్నే చూడండి మా పొలాలు ఎలా ఉన్నాయో, మంచిగా నాట్లు. Hello everyone, welcome to Sam creative ideas. ఇక్కడ చూసారు కదా, పండగ వాతావరణం అయితే స్టార్ట్ అయింది. ఇంకా మేమైతే ఉప్పలమ్మకు పెట్టుకుంటున్నాం అనమాట. ఇదైతే మా పొలము, ఒకసారి పొలం చూడండి ఇట్లా. సో ఇది మా పొలము, ఇది మా పొలంలో వెలిసినటువంటి ఉప్పలమ్మ తల్లి. సో ఇక్కడైతే మేము ఇవాళ దేవుడికి పెట్టుకుంటాము, ఇవాళ సండే అనేసి. సో ఇంకా మంచిగా ఉదయం అయితే పూజ అంతా అయిపోయింది. ఇంకా దీంతో పాటు మా మేనకోడల పేరు కూడా ఇవాళ అయితే రివీల్ చేసామన్నమాట. సో దాని పేరు మీకు చూపిస్తాను.
చెప్పండి, మీరు చెప్పేది వాళ్ళు.
సో ఇది ఈ పాప వచ్చేసి అమెరికాలో ఉంది, మీ అందరికీ తెలిసిందే కదా. సో తనైతే ఇక్కడికి రాలేకపోయింది అనమాట. తన గురించి కూడా ఈ ఫంక్షన్ అనమాట. దానికోసం హలో అండి, నా పేరు ఎరగాని రుహియష్ణ. సో ఇది ఇలా అయితే బ్యానర్ కట్టించామన్నమాట. సో ఇంకా అంతా ఫుల్ హ్యాపీ, ఫుల్గా సెలబ్రేట్ అయితే చేసుకోవడం ఇవాళ. సో వీడియో కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేసేసేయండి.
సో ఇంకా ఫంక్షన్కి ముందు రోజు నుంచే హడావిడి అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా ముందు రోజే అన్ని రకాల సరుకులు అయితే తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా ఆ రోజే మా వాళ్ళు అయితే అల్లం మసాలా ఇంకా కారం అయితే అన్నీ పట్టిస్తున్నారనమాట. యాక్చువల్గా మా ఇళ్ళల్లో ఎలా ఉంటుందంటే ఎటువంటి ఫంక్షన్ అయినా సరే బయట ఏది కొనక్కరారు, అన్నీ ఇట్లా చేసుకుంటారనమాట. అల్లం అయితే ఎన్ని కేజీలు అయినా సరే అందరూ కలిసి కూర్చొనేసి అల్లం మంచిగా ఒలిచేసేసి మంచిగా గ్రైండ్ చేస్తారనమాట. అల్లం మసాలా ఇంకా ఎవ్రీథింగ్ అనమాట, కారంతో సహా అన్ని. పెళ్ళైనా సరే ఈ విధంగానే మా వాళ్ళు చేయడానికి అయితే ఇష్టపడతారనమాట. ఎందుకంటే మా ఫ్యామిలీ పెద్దది కాబట్టి అందరూ కలిసి కూర్చొని చక్కగా అయితే అన్ని పనులు అయితే షేర్ చేసుకుంటారనమాట. సో ఫైనల్గా అయితే అల్లం కూడా రెడీ అయిపోయింది. ఇక దీంతో పాటు ఇక్కడ చూడండి మసాలా కూడా. సో మనకి ఇక పొలంలో యాటలు కోస్తున్నాం కాబట్టి ఇవి ఎక్కువ పడతాయి అనమాట అల్లం మసాలాలు. సో అందుకే ఎక్కువ క్వాంటిటీ అయితే తీసుకొని వచ్చాం అనమాట. ఇక్కడ వచ్చేసి కారం అనమాట. అన్నీ సర్దేశారు. ఇంకా మా వాళ్ళు అయితే అన్ని ప్యాక్ చేసేసుకొని ఇంకా ఎర్లీ మార్నింగ్ 4 o'clock కల్లా మేమైతే పొలానికి అయితే బయలుదేరనమాట. ఇక అయితే సో ఇంకా ముందు రోజు అయితే అన్ని పనులు అయిపోయి అన్ని ప్యాక్ చేసి పెట్టుకున్నాం. ఇంకా మార్నింగ్ 4 o'clockకి లేసేసి అందరం రెడీ అయిపోయాయి అనమాట. ఇంకొకరి చేతిలో చూసారు కదా పసుపు, కుంకుమ, సాంబ్రాణి, ఇంకా జొన్నన్న పులగం అనమాట. జొన్నన్న పులగం అనేది కంపల్సరీగా దేవుడికి అయితే చేయాలన్నమాట. సో ఇంకా అందరం అయితే రెడీ అయిపోయి కిందకైతే వెళ్తున్నాం. కిందకి వెళ్ళాక చూసారు కదా ట్రాక్టర్లో అయితే అన్ని టెంట్ సామాన్లు అయితే వేసున్నాయి. ఇంకా అందరం అయితే మార్నింగ్ అయితే బయట కూర్చొని ఉన్నాం అనమాట. ఇంకా గొర్రెపోతులు కూడా వచ్చాయి. ఇంకా గొర్రెపోతులు తీసుకెళ్లే ముందు కొంచెం మనం పండగ వాతావరణం అయితే అక్కడ క్రియేట్ చేయాలన్నమాట. ఎందుకంటే అక్కడ కొంచెం సందడి సందడిగా డప్పులతో మనం పొలం దగ్గరికి అయితే అమ్మవారి దగ్గరికి అయితే తీసుకొని వెళ్తేనే ఆమెకు అలా నచ్చుతుంది అనమాట. ఇంకా మా వాళ్ళు చూడండి ఎంత చక్కగా డాన్స్లు వేస్తున్నారు. ఇక్కడైతే సాంబ్రాణి ధూపం కూడా వేసారనమాట. ఇక సాంబ్రాణి ధూపం వేసారంటే ఇంకా పండగ స్టార్ట్ అయినట్టే.
గొర్రెపోతుల్ని అమ్మవారి దగ్గరికి తీసుకెళ్లే ముందు వాటికైతే నీళ్ళు ఆరపోయాలన్నమాట. దాని తర్వాత పసుపు, కుంకుమ, సాంబ్రాణి వేసేసి ఇంకా పూలదండలు వేసేసి దండం పెట్టుకున్న తర్వాత వన్స్ అవి జడతాయించిన తర్వాతనే మనమైతే అక్కడికి తీసుకొని వెళ్ళాలన్నమాట. సో అవి ఎంతసేపు వెయిట్ చేయించినా అంతసేపు మనం వెయిట్ చేయాలి కంపల్సరీగా. జడతాయించిన తర్వాతనే మనం వన్స్ బయలుదేరాలన్నమాట. ఇంకా దానికోసం అయితే వెయిట్ చేస్తాం. ఇంట్లో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటే అంతమంది వాటికైతే నీళ్లు పోసేసి చక్కగా అయితే పూజ చేసామన్నమాట. ఇక ఇక్కడైతే మనం సందడి సందడి వాతావరణం అయితే క్రియేట్ చేయాలి. ఇప్పుడు చూడండి, ఒక గొర్రెపోతు జడతాయించింది. ఈ విధంగా 4 గొర్రెపోతులు జడతాయించిన తర్వాతనే మనం అయితే బయలుదేరాలి. ఇక్కడ చూసారు కదా మా గ్యాంగ్ డాన్స్ ఎలా వేస్తున్నారో. సో వీడియో కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. సో ఇంకా గొర్రెపోతులు తీసుకొని అయితే అందరం బయలుదేరిపోయామండి. ఈ గొర్రెపోతులను అయితే ట్రాక్టర్ ఎక్కించామన్నమాట. ఇక్కడ చూసారు కదా, మా ఫైనల్గా అయితే మా పొలం దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం. మా పొలం దగ్గరికి వెళ్ళాలంటే ఖచ్చితంగా ఈ కాలువ గట్టు తాటిపట్టలు దాటుకొని వెళ్ళాల్సిందనమాట. ఒక ట్రాక్టర్ మాత్రమే గుడి దగ్గరికి వెళ్తుంది. ఎందుకంటే ట్రాక్టర్ రూటు గతుకులు గతుకులు ఉన్నా సరే ట్రాక్టర్ అయితే వెళ్ళాల్సింది అనమాట. కార్లు వెళ్ళడం కష్టమవుతుంది. సో అందుకే మేమైతే కాలువకి అవతల దిగేసి ఇక్కడ నుంచి అయితే నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇంకా ఫైనల్గా చూసారు కదా కాలువ ఎంత నిండుకుండలాగా ఉందో. సాగర్ డ్యామ్ అంతా నిండింది కదా, అందుకే ఫుల్ కాలువ వస్తుందన్నమాట.
కాలువ గట్టు మించి నడిచి వస్తున్నా. పడ్డానంటే ఏం లేదు. చాలా రోజులైంది కాలువ వచ్చి. సాగర్ నిండేసరికి మాకు కాలువ వచ్చింది. వెనక చూడండి మా నాయనమ్మ నడుస్తుంది. ఫైనల్లీ వస్తుంది నాయనమ్మ. ఇదివరకు సింగిల్గా నడుచుకుంటూ వచ్చేది, పాప ఇప్పుడు నడవలేకపోతుంది.
ఏం చేస్తామమ్మా, ఇట్లాంటి కాలువలు ఎన్ని కాలువలు దాటినా
ఎన్ని కాలువలు దాటి వాళ్ళు అదో లెక్క కాదు.
పెద్ద కాలువలనే దాటి.
సో ఇంకా ఫైనల్గా మా నాయనమ్మను కూడా కాలువ దాటిచ్చామండి. చాలా బాగుంటుంది ఈ కాలువ దాటుతుంటే. ఇక చూసారు కదా 5:30 అయింది టైము. 5:30లో పొలం వ్యూ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. సో ఇక్కడ అంతా దమ్ము చేసి పెట్టారన్నమాట. నాటుకైతే రెడీగా ఉంది పొలం అయితే. చూస్తుంటే చూడాలనిపించింది అనమాట. మంచిగా అప్పుడే సూర్యుడు అయితే ఉదయిస్తున్నాడు. మంచిగా ఆరెంజ్ కలర్లో ఉంది పొలం అంతా, గ్రీనరీ కొంచెం బ్లాక్ బ్లాక్గా. సీరియస్లీ ఎంత బాగుందంటే చూస్తూ ఉంటే చూడబుద్ది అనమాట. ఆ టైంలో పొలంకి వస్తే ఇంత బాగుంటుందా అనిపించింది. ఇక ఫైనల్గా చూసారు కదా మా గ్యాంగ్ అంతా నడుచుకుంటూ వస్తుంది అనమాట. ఇంకా గుడి దగ్గరికి వెళ్ళాలంటే ఒక హాఫ్ కిలోమీటర్ అయితే నడవాలన్నమాట పొలం దగ్గర నుంచి. ఈ గట్ల మించే నడుచుకుంటూ వెళ్ళాలి, వరాల మించి. సో కొంచెం కష్టంగా ఉంటుంది, అయినా కానీ చాలా హ్యాపీగా వెళ్ళిపోయాం అనమాట. ఇక ఫైనల్గా అయితే మా పొలం దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం. ఇది ఉప్పలమ్మ తల్లి అనమాట. సో ఇది ఉప్పలమ్మ తల్లి గుడి అనమాట. మా చిన్నప్పుడే ఉప్పలమ్మ తల్లి వెలిసిందని మా నాయనమ్మ వాళ్ళు చెప్పారనమాట. అది ఎలా వెలుస్తుందంటే ఒక చిన్న చెట్టు ఒక నాగుపాము వేర్లాగా వెలుస్తుందంట. దాన్ని చూసి ఉప్పలమ్మ తల్లి వెలిసిందనేసి మా వాళ్ళు అప్పట్లో అయితే గుడి కట్టారనమాట. సో ఇప్పుడు ఈ గుడిని మేము కొంచెం ఎక్స్టెండ్ చేసాము. ఎందుకంటే ఇంకా మా ఫ్యామిలీ చాలా పెద్దగా అయింది కాబట్టి అందరం ఎవ్రీ ఇయర్ ఫంక్షన్ చేసుకున్నప్పుడు కన్వీనియంట్గా ఉండాలి అనేసి కొంచెం పొలం దగ్గర అయితే నీట్గా ఉండాలి అనేసి ఈ విధంగా ఒక గద్దెలాగా కట్టించామన్నమాట. చూసారు కదా, ఇది పొలం వ్యూ అయితే సీరియస్లీ చాలా బాగుంటుంది.
సో వీడియో కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. సో ఇంక ఇక్కడైతే మా వాళ్ళైతే చక్కగా అయితే దోరణపాక కడుతున్నారు. ఇంకా మేము దేవుడి గుడి ముందు అయితే చక్కగా ముగ్గులు వేసేసి పూలు అన్నీ వేసేసి అలంకరించామన్నమాట. ఇది గుడి లోపల ఉండేటువంటి కుండలు అనమాట. ఈ కుండలు అనేది ఎప్పుడు గుళ్ళోనే ఉంటాయి. మనం ఎవ్రీ ఇయర్ ఫెస్టివల్ చేసినప్పుడు ఆ కుండల్ని మళ్ళీ వాష్ చేసేసి చక్కగా వాటిని పసుపు కుంకుమ పెట్టి పూజించాలన్నమాట. ఇక్కడ చూసారు కదా, మా చేతిలో బాస్కాలు ఉన్నాయన్నమాట. దేవుడికి అయితే పెళ్లి చేస్తున్నాం. సో ఇంకా అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఇయర్ రింగ్స్ కానీ, ఇంకా గాజులు, ఆకు ఒక్క, పూలు, పండ్లు, ఎవ్రీథింగ్ మనకు లేడీస్కి ఏమేమి ఇష్టం ఉంటాయో అలాంటి వస్తువులన్నీ తీసుకొని వచ్చి ఈ కుండలో వేసేసిన తర్వాత ఆ కుండలకి బాస్కాలు కట్టేసి మంచిగా పూలదండలు వేసేసి పెళ్లిలాగా చేయాలన్నమాట. తర్వాత కొత్త బట్టలు పెట్టేసి ఇంకా పండ్లు అవన్నీ పెట్టాలి. ఇక్కడ చూసారు కదా, మా వాళ్ళైతే బాస్కాలు అయితే కడుతున్నారన్నమాట కుండలకి. ఇంకా ఫైనల్గా అయితే పూజ అయితే జరుగుతుందన్నమాట. ఇంకా దీంతో పాటు మనం ఏం చేయాలంటే జొన్నన్న పులగం తీసుకొని రావాలన్నమాట. జొన్నలు ప్లస్ బియ్యం కలిపి వండిన పులగం అనమాట. ఇదైతే అమ్మవారికి ఎంతో ఇష్టం. సో ఇలా నిండుకుండ అయితే తీసుకొని వచ్చిన తర్వాత ఇది అమ్మవారికి అయితే ప్రసాదం లాగా పెట్టాలన్నమాట. సో ఇంకా వీడియో కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి.
ఒత్తి మీద పడొద్దు, ఒత్తి మీద పడొద్దు, ఒత్తి మీద పడొద్దు.
ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా అమ్మవారికి అయితే కొబ్బరికాయలు కొట్టి మందునైతే ఆరిపోయాలన్నమాట. ఇది కంపల్సరీగా తెలంగాణలో ఉన్నటువంటి ఆచారం. ఇలా ఉప్పలమ్మ తల్లికి, మైసమ్మ తల్లికి ఇలా పెట్టినప్పుడు కంపల్సరీగా మందు అయితే ఆరిపోయాలన్నమాట. ఎంతమంది ఫ్యామిలీ సభ్యులు ఉంటారో అంతమంది కలిపి ఇలా అయితే పూజ చేయాలన్నమాట.
నన్ను తీయని.
మళ్ళీ కొట్టు బేబీ, ఆన్ చేయడం మర్చిపోయినా.
సో ఇప్పుడు ఉప్పలమ్మకు పెట్టుకోవడానికి మెయిన్ కారణం ఏంటంటే నాకైతే మేనకోడలు పుట్టింది, మా తమ్ముడికైతే పాప పుట్టింది. సో ఈ విషయం అయితే నేను చాలాసార్లు చాలా వీడియోస్లో అయితే చెప్పాను. సో ఇక్కడ ఈ ఫ్లెక్సీ వచ్చేసేసి మా పాపదనమాట, నా మేనకోడలిది. సో తను మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఎందుకంటే అమెరికాలో అమ్మడు ఛానల్ మీరు కనుక ఫాలో అయితే ఖచ్చితంగా తన డీటెయిల్స్ అయితే మీ అందరికీ తెలుస్తాయి. అమెరికాలో అమ్మడు అనేసి నా మరదల ఛానల్ అనమాట. తప్పకుండా తన ఛానల్ కూడా ఫాలో అయిపోండి. ఇక్కడైతే ఇంకా మా నాన్న మొక్కున్నారనమాట పాప పుట్టిన తర్వాత, దానికోసం అయితే ఇక్కడైతే మేము దేవుడికి పెట్టుకుంటున్నాం. ఇంకా పాప పేరు ఎవరికి తెలియదు కాబట్టి ఈ విధంగా ఫ్లెక్సీలో రాయించామన్నమాట. హలో అండి, నా పేరు ఎరగాని రుహి యష్ణ అని రాయించామన్నమాట. సో రీసెంట్గానే వాళ్ళు యుఎస్లో అయితే బారసాల చేసుకున్నారు. ఇంకా తర్వాత ఇక్కడైతే మేము పేరైతే రివీల్ చేసామన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఈ గుడి చుట్టూ కర్రలు పట్టుకొని కొట్టుకుంటా తిరుగుతున్నారు బలి బలి అనుకుంటా. బలి బలి అంటే ఏంటంటే మనం గొర్రెలను కోసిన తర్వాత, గొర్రెపోతులను కోసిన తర్వాత వాటి యొక్క బ్లడ్ని అమ్మవారికి ఏదైతే చేసామో పులగం, ఆ పులగంలో కలిపేసేసి మొత్తం పొలం చుట్టూ గుడి చుట్టూ చల్లుతారనమాట. ఇలా చల్లడం వల్ల ఏంటంటే మనకి పొలాలు చక్కగా పండుతాయి, ఎవ్రీ ఇయర్ మనకి మంచి లాభాలు వస్తాయనేసి ఒక నమ్మకం అనమాట. సో దానికోసం బలి బలి అనేసి అలా చల్లుతారనమాట. ఇంకా మేమైతే కాలువలో అయితే నీళ్ళు తీసుకురావడానికి వెళ్ళాము. ఇక్కడ
పెద్ద కాలంలో.
ఇద్దరం కలిసి పట్టుకుందా.
నాకు తలనొప్పి లేదు.
సో ఇంకా మా వాళ్ళైతే కాలువలో ఒక బిందె నీళ్లు కావాలని చెప్తే ఇలా కాలువలో అయితే ఒక బిందె నీళ్ళు తీసుకొని నేను మా పిన్ని అయితే బయలుదేరిపోయాం అనమాట. ఇక ఫైనల్గా గుడి దగ్గర అయితే అంత తతంగం అయితే పూర్తి అయిపోయింది అనమాట. ఇక నేను ఇంటికి వెళ్ళేసి ఒకసారి మా బాబు నేను ఫ్రెష్ అయ్యొద్దామనేసి ఇంటికి వెళ్ళి మళ్ళీ బయలుదేరి మళ్ళీ పొలం దగ్గరికి అయితే వచ్చాం అనమాట.
అక్కడైతే మోటార్ వేసారనమాట పొలాలకి. మనకి సాగర్ రాబట్టి ఇప్పుడు నీళ్ళు వస్తున్నాయండి. లాస్ట్ టైం నేను పొలంలో కూడా వ్లాగ్ చేశాను, కానీ అప్పుడైతే అస్సలు నీళ్ళు లేవన్నమాట. సో ఇంకా మా పొలానికి వెళ్ళాలంటే ఇట్లా నడుచుకుంటూ వెళ్ళాలి. సో మొత్తం మంచిగా దున్నేసి పెట్టారనమాట పొలాలని. ఇక పొలాలు పండడమే ఆలస్యం. మాకైతే చాలా హ్యాపీగా ఉంది అనమాట. నీళ్ళు వస్తే మా అందరికీ హ్యాపీ, ఎందుకంటే పొలాలు పండుతాయి కదా. సో దానికోసం అనమాట. అక్కడ చూడండి ట్రాక్టర్లో దున్నుతా ఉన్నారు. ఇది మా కాలువ, ఫుల్ ఎంజాయ్ అనమాట. ఇక్కడ ఎప్పుడు స్నానాలు చేస్తూ ఉంటాం. మంచిగా నీళ్ళు రాబట్టి చూడండి ఎంత బాగుందో. ఇట్లా వరాల మంచి నడుచుకుంటూ వెళ్ళాలి. వరాల మంచి నడుచుకుంటూ పోతున్నాం ఇద్దరం. కొంచెం కష్టంగానే ఉంది. ఇక్కడ చూడండి, పడ్డామనుకో బురదలో పట్టమే ఇక, అటు ఇటు ఏమన్నా అయిందంటే.
సో పొలం దగ్గరికి వెళ్ళాలంటే ఖచ్చితంగా ఈ వరాల మించి నడుచుకుంటే వెళ్ళాలన్నమాట. ఒకప్పుడు ఈ వరాల మీద అయితే కందులు, సజ్జలు, జొన్నలు, పెసళ్ళు ఇలాంటి పొలాలు వేసేవాళ్ళనమాట. చుట్టూ వరి పొలం ఉన్నా కొంచెం కూడా ప్లేస్ వేస్ట్ అవ్వకుండా మధ్యలో ఇలాంటివి వేసేవాళ్ళనమాట. ఇక్కడ చూసారు కదా పంపు సెట్ ఉంది. ఈ పంపు సెట్ దగ్గరే గొర్రెపోతుని కోసిన తలకాయనైతే క్లీన్ చేస్తున్నాడు ఆయన. ఈ పంపు సెట్ల నుంచి నీళ్ళు అయితే మొత్తం చుట్టూ పొలానికి అయితే వెళ్తున్నాయి అనమాట. ఇక ఫైనల్గా అయితే గుడి దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ చూసారు కదా ఏటను కట్ చేయడం అయిపోయింది. ఇక్కడ నరకడం కూడా స్టార్ట్ చేసామన్నమాట చిన్న చిన్న పీసులాగా. ఇక్కడైతే బోటీ కూడా రెడీ అయిపోయింది. ఇక మా వారైతే కొంచెం లేటుగా వచ్చారనమాట. ఇంకా దాని గురించి ఆయన రాగానే మళ్ళీ ఒకసారి కొబ్బరికాయ కొట్టేసేసి పూజ అయితే చేసామన్నమాట. సో ఇంకా ఫైనల్గా గుడి చూసారు కదా ఎలా ఉందో. అమ్మవారు అయితే ఉగ్రరూపం దాల్చినట్లే ఉంది కదా. ఇంకా మొత్తం గుడి అయితే ఈ విధంగా ఉందన్నమాట అంత పూజ అయిపోయిన తర్వాత.
అయితే భోజనాలకి టెంట్ వేశారు. ఇక అయితే వంటలు అయితే అవుతున్నాయి. ఇదంతా మా పొలం. సో ఇప్పుడు పొలం అంతా మీకు చూపించాను వచ్చేటప్పుడు, కాలువ గట్ల మంచి పొలం అంతా చూపించుకుంటూ వచ్చాను కదా. సో ఇక్కడ వచ్చేసి ఇంకా యాటన్ అయితే మార్నింగ్ కట్ చేశారు. సో అది ఇక వంటలు అవుతున్నాయి. ఇక అందరూ మధ్యాహ్నం లంచ్ టైంకి ఆల్మోస్ట్ ఆల్ ఊర్లో ఉన్న వాళ్ళందరూ వస్తారనమాట.
సో ఇక్కడ తుమిస్కలు చూసారా ఎన్ని తిరుగుతున్నాయి. ఇలా తుమిస్కలు బయటకు వచ్చాయంటే ఖచ్చితంగా వాన పడుతుందని అర్థమంట మా పెద్దవాళ్ళు చెప్తున్నారు. ఒకప్పుడు వాళ్ళు వాన వచ్చేది ఇట్లే గుర్తించేవాళ్ళంట. తుమిస్కలు, కప్పలు ఇలా బయటకు వచ్చి అరిస్తే ఖచ్చితంగా వాన పడుతుందని చెప్తున్నారు.
బ్యాచ్ అంతా చెట్ల కింద కూర్చున్నాం, మంచిగా చిన్న చెట్ల కింద.
సో ఇంకా ఫైనల్గా అందరం కలిసి అయితే చిన్న చెట్ల కింద కూర్చున్నాం. ఎందుకంటే ఇక మార్నింగ్ నుంచి కొంచెం అలసిపోయి ఉన్నాం కాబట్టి ఇక ఫైనల్గా కొంచెంసేపు రిలాక్స్ అవుదాం అనేసి ఇలా కూర్చున్నాం. ఇక అందరూ అయితే చుట్టాలు వన్ బై వన్ అయితే వస్తున్నారనమాట.
సో ఈ చిన్న చెట్లు ఎక్కినాం అప్పుడు, అట్లెట్లా ఎక్కినామో మాకు కూడా అర్థం కావట్లేదు. చిన్ని లేదా మంచిగా మటన్ కర్రీ రెడీ అవుతుంది, బోటి.
అన్నీ అయినాయి ఇక పడి పెట్టి వస్తే ఇక అయిపోయినాయి. వద్దులే ఇక.
సో ఇప్పుడైతే మా వాళ్ళైతే అమ్మవారికి అయితే పడి పెడుతున్నారు. పడి పెట్టడం అంటే ఏంటి అంటే మనం ఉప్పలమ్మ తల్లికి మొక్కున్న తర్వాత ఇక్కడ యాటను కోసిన తర్వాత ఇక్కడైతే వంటలు చేస్తాం కదా, ఆ వంటలు ఏమేమి రకాలు చేసామో అంటే మటను, బోటి, తలకాయ కర్రీ, ఇంకా బిర్యానీ ఎన్ని రకాలు చేస్తే అన్ని రకాలు ఒక ప్లేట్లో పెట్టి అమ్మవారి దగ్గర పెట్టి ఒక ప్రసాదం లాగా పెట్టాలన్నమాట. దాని తర్వాత మందు, కళ్ళు, నీళ్లు అన్నీ ఆరపోయాలి. ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటారో అంతమంది ఇలా ఆరపోసి దండం పెట్టుకొని కొంతసేపు అలా ఉంచిన తర్వాత ఆ ప్లేట్లో ఉన్న అన్నాన్ని ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటారో అంతమంది కుటుంబ సభ్యులకు ఒక్కొక్క ముద్దలాగా ప్రసాదం లాగా పెట్టాలన్నమాట. మొత్తం అందరూ తలా కొంచెం తినేసేయాలన్నమాట. సో అది పడి పెట్టడం అంటే ఈ విధంగా మా చిన్నప్పటి నుంచి చేస్తానే ఉన్నారు. ఇంకా ఇక్కడ చూడండి, అందరికీ అక్కడ పడి పెట్టిన తర్వాత అందరికైతే ఒక్కొక్క ముద్ద అయితే పెడుతున్నారు.
అదే కదా.
ఎమ్మటే మీరు అర్థం చేసుకోవాలి హరీష్ అన్న ఇంకోవాలి కాబట్టి.
సో ఇక్కడ పడి అయితే తలా ఒక ముద్ద తినేసాం. ఇక్కడ చూస్తే మా వాళ్ళు చూసారు కదా ఎంత జూమ్లో పెట్టి నన్ను వీడియో తీస్తున్నారో, నేను తినేది వాళ్ళని అయితే అరుస్తున్నాను అనమాట. ఇక ఫైనల్గా అయితే అందరూ వన్ బై వన్ అయితే వస్తున్నారు. ఇంకా భోజనాల మీద అయితే కూర్చున్నాను అనమాట. చక్కగా మేమైతే అన్నం తింటున్నాము. సూపర్ ఉన్నాయి వంటలు అయితే.
పీస్ చూడండి అన్నగా. హాయ్, గట్ల మీద నడుచుకుంటూ వచ్చిరా సంజక?
ఇంకా భోజనాలు స్టార్ట్ అయిపోయాయి. అప్పుడు టైం వచ్చేసి ఆఫ్టర్నూన్ 1 o'clock అయిపోయింది అనమాట. ఇంకా నేను అందరినీ వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే ఇక భోజనాల దగ్గర కొంచెం హడావిడిగా ఉండడం వల్ల.
సంయుక్త తింటుంది. హాయ్ అన్నయ్య, బాగున్నారా? హాయ్ చెప్పు బాబాయ్. నేను నాకు మంచి ట్రాక్టర్ మీద వస్తున్నా. అందరం కలిసి కాలువకి ఈతకు పోతున్నాం. వాటర్ బాటిల్ తీసుకున్నాం. అక్కడ చూడండి గ్యాంగ్ అయితే వెళ్తారు అనమాట. సో ఫంక్షన్ అయితే అయిపోయింది ఆల్మోస్ట్, అందరు భోజనం చేసి వెళ్ళారు. ఇక మేము కాలువకు పోతున్నాం ఈతకి. ఇగో వెనకాల ఒక బ్యాచ్. సో ఈ దుగాల మీద నడుచుకుంటా పోతున్నాం. ఒకసారి జడ చూపి అటు ఇటు. గ్యాంగ్ అంతా కలిసి ఈతకి వెళ్తున్నాం, స్విమ్మింగ్ చేయడానికి కాలువకి వెళ్తున్నాం అనమాట. చూడండి బ్యాచ్.
ఆరు పట్టుకోలేపాలంటాడా?
ఎవరమ్మా కాలువకి వచ్చినాం. కాలువ దాటడానికి చూడండి పిల్లగాలు ఎంత కష్టపడతారు. మరి పో పో.
మళ్ళీ ఆడి పోయేది ఉంది అడవా.
అక్కడ ఉందిలే మళ్ళీ.
ఇంకా మళ్ళీ అటు పోవాలి. దూకపోయినా ఉన్న భర్త దూకాలుగా.
ఆడ హోల్ ఉంటది.
కాదు, ఎవడన్నా పడితే దూకాలిగా.
ఒకదాని మీద రాలేవా?
వామ్మో, వాయ్యా, వామ్మో, ఓ వినయ్. నువ్వే కనపడుతున్నావు వీడియోలో. ఇది పడుతుంది.
ఉమ్మ భలే వస్తుంది ఏందిరా?
ఓయమ్మ, పడేవే.
కబడ్డీ కబడ్డీ కబడ్డీ. ఇంకొంచెం ఇంకొంచెం ఇంకొంచెం.
అంత భయం అనే, అంత భయం అనే.
చిన్న పిల్లగాడు ఎట్టుతున్నా చూడు. వాడు వదిలే.
మా పొలంలోది. వావ్, ఇన్ని నీళ్ళ! మొన్నటిదాకా అసలు వాటరే లేవు. ఇప్పుడు చూడండి పొలంలో ఎన్ని నీళ్ళు ఉన్నాయో. ఇక్కడ చూడండి పాపం పిల్లలు ఇది దాటడానికి ఎంత కష్టపడుతుర్రో ఒక్కొక్కళ్ళు.
సో ఇంకా ఫైనల్గా కాలువ గట్లు దాటుకొని అయితే కాలువలోకి అయితే దిగుతున్నాం అనమాట. ఇంకా అందరూ చాలా ఫ్రీగా అయితే కాలువ గట్లు దాటలేదు కదండి, కొంతమందికి అయితే భయం వేస్తుంది కాబట్టి సో కొంచెం స్లోగా అయితే వచ్చామన్నమాట. ఇక ఫైనల్గా అయితే కాలువలోకి దిగుతున్నాం. ఎవ్రీ టైం ఇలా కాలువ వచ్చినప్పుడల్లా మేము అందరం ఫ్యామిలీ ఫ్యామిలీ అయితే ఇలా ఈతలు కొట్టడానికి అయితే వస్తాం అనమాట. సీరియస్లీ చాలా బాగా ఎంజాయ్ చేస్తాం ఈ కాలువలో, అంత బాగుంటుంది, చాలా బాగా అనిపిస్తుంది. సో ఇంకా మా గ్యాంగ్ అల్లరి ఎలా ఉంటుందో వీడియో కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి.
ఏ అది వస్తుంది, చెట్టు వస్తుంది, జరుగురు మీరు.
దిగ్గు చక్క దిగ్గు చక్క.
మమ్మీ ఒక సైడ్ తిరిగి నడవే.
ఆహా. అగో ఆ చాటును కూర్చుంది ఉషా. నువ్వు ఎంత కాదు, వాళ్ళిద్దరు చూడు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని తిరుగుతుర్రు.
కాలువ చూడటానికి ఇలా ఉంది కానీ ఫ్లోటింగ్ అయితే చాలా ఉందనమాట. దిగితే తెలుస్తుంది అనమాట. ఎందుకంటే మనం సింగిల్గా నిలబడితే కొట్టుకుపోయేటట్లే ఉన్నాం అనమాట, అంత ఫాస్ట్గా ఉంది ఫ్లోటింగ్ అయితే. ఇక ఫైనల్గా అయితే చీకటి పడింది. ఇక అన్ని సర్దుకొని అయితే ఇంటికైతే బయలుదేరిపోయాం. ఇంకా మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి.
ఇది చూడు ఇంతమంది నైట్ టైంలో ఇటు అన్ని లైట్లు వేసుకుంటా భయపడకుండా మరిపోతున్నాం.
చదువుకొని వేరే ఊరికి పోతున్నట్టుంది.
ఆ?
ఆర్నారమూర్తి సాంగ్.